Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూలు విద్యార్థులకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో 6,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి ఎందుకు జమ చేస్తుంది, ఎప్పుడు జమ చేస్తుంది, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగాన్ని మరింత బలోపేతం చేస్తోంది. ఇంటికి దూరంగా ఉన్న ప్రభుత్వ స్కూళ్లకు ఆటోలు, ఇతర వాహనాల్లో విద్యార్థులకు అండగా నిలిచింది. ఆ విద్యార్థులకు ప్రభుత్వం రవాణా భత్యం చెల్లిస్తోంది. 1 నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు 6 కిలోమీటర్లు, 7 నుంచి 8వ తరగతి చదివే విద్యార్థులకు 3 కిలోమీటర్లు, 10వ తరగతి నుంచి చదువుతున్న విద్యార్థులకు 5 కిలోమీటర్లు దాటితే రవాణా భత్యం అయితే చెల్లిస్తారు. ఒక్కో విద్యార్థికి నెలకి 600 రూపాయల చొప్పున ఈ యొక్క రవాణా భత్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా 10 నెలల పాటు చెల్లిస్తారు. అంటే 10 నెలలకు గాను 600 రూపాయల చొప్పున మనకు 6,000 రూపాయలైతే ప్రభుత్వం విద్యార్థులకు చెల్లిస్తూ వస్తుంది. విద్యార్థులకు ఈ డబ్బుల్ని ప్రతి 2 నెలలకు ఒకసారి అంటే 1,200 రూపాయల చొప్పున ఇస్తారు. తాజాగా తిరుపతి జిల్లాలోని ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న అర్హులైన విద్యార్థులకు ప్రభుత్వం రవాణా భత్యాన్ని విడుదల చేసింది. 1 నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థులకు వారు పాఠశాలలకు ప్రయాణించే దూరాన్ని బట్టి సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున ఈ భత్యాన్ని అందిస్తున్నారు. ఈ పథకం కింద 6,752 మంది విద్యార్థులను గుర్తించి మొదటి విడతగా 2,02,56,000 మొత్తాన్ని వారి యొక్క తల్లుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేశారు. మిగిలిన జిల్లాల్లో కూడా ఆయా పరిస్థితులను బట్టి డబ్బుల్ని ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రవాణా ఖర్చుల భారం తగ్గించేందుకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు ఏపీ ప్రభుత్వం వారు. ప్రాథమిక పాఠశాలలకు 1 కిలోమీటరు, అప్పర్ ప్రైమరీ పాఠశాలలకు 3 కిలోమీటర్లు, ఉన్నత పాఠశాలలకు 5 కిలోమీటర్ల దూరం ప్రయాణించే విద్యార్థులకు ఈ యొక్క రవాణా భత్యం వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాఠశాలలకు హాజరయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే అర్హులైన విద్యార్థులను గుర్తించి వారికి ఆర్థిక సాయం అందించే ప్రక్రియ వేగవంతం చేశారు. ఈ మొత్తాన్ని నేరుగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేయడం ద్వారా పారదర్శకత పాటించారు. ఈ పథకం విద్యార్థుల చదువుకు మరింత ఊతమిస్తుందని అధికారులు తెలిపారు.
సో చూశారు కదా, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్కూలు విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో స్కూళ్ళు చాలా దూరం అయిపోతున్నాయి. సో ఇంటి దగ్గర నుంచి విద్యార్థులు స్కూళ్ళకి చాలా దూరం అయితే ఉంటుంది. దీనికి గాను మనకు ఆటో ఛార్జీలు ఇవన్నీ కూడా ఇబ్బందులకు గురవుతుంది. సో బస్సుల్లో వెళ్ళినా కూడా ఆటో ఛార్జీల్లో ఆటోలకు వెళ్ళినా కూడా మనకు ఛార్జీలు అనేది ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఏపీ ప్రభుత్వం వారు ఇది గమనించి విద్యార్థులకు సంబంధించి శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. విద్యార్థుల యొక్క తల్లుల అకౌంట్లో అయితే ఈ యొక్క డబ్బులైతే జమ చేస్తున్నారు. దీన్ని రవాణా భత్యం అని అంటారు. సో మన యొక్క ఏపీ విద్యార్థులకు అండగా నిలిచి ప్రతి నెలలో కూడా వీరికి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నారు. మనం గనక గమనించినట్లయితే ఒక్కొక్క విద్యార్థికి 600 రూపాయల చొప్పున డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. సో ఎవరికి అంటే గనక 1వ తరగతి నుంచి 5వ తరగతి చదివే విద్యార్థులకు 6 కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళకి, 7వ తరగతి నుంచి 8వ తరగతి చదివే విద్యార్థులకు 3 కిలోమీటర్లు దూరం ఉన్న వాళ్ళకి, 10వ తరగతి విద్యార్థులకు 5 కిలోమీటర్ల దూరం అయితే ఉండాలి. వీరికి మాత్రం రవాణా భత్యం అయితే చెల్లిస్తారు. ఒక్కొక్క విద్యార్థికి నెలకి 600 రూపాయల చొప్పున ఇస్తారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ 600 రూపాయలను 10 నెలల పాటుగా అయితే చెల్లించడం జరుగుతుంది. సో మనకు 10 నెలలకు గాను 600 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అనేది సంవత్సరానికి అయితే వస్తాయి. సో ఈ యొక్క రవాణా భత్యం డబ్బుల్ని విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. అయితే సంవత్సరానికి ఒకసారి మనకి ఇవ్వరండి, 2 నెలలకు ఒకసారి అయితే ఈ 600 రూపాయలని జమ చేయడం జరుగుతుంది. సో మనకు ఒక నెలకు 600 అయితే గనక 2 నెలలకు గాను 1200 రూపాయలనైతే 2 నెలలకు ఒకసారి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో మరి ఎంతమందికి ఈ డబ్బులు అయితే వస్తుంది అంటే గనక దాదాపుగా మన యొక్క తిరుపతి జిల్లాలో చూసుకున్నట్లయితే 6,752 మంది విద్యార్థులను గుర్తించారు ప్రభుత్వం. మొదటి విడతగా 2,02,56,000 రూపాయలనైతే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ చేసినట్లుగా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో మనకు ఈ యొక్క పాఠశాలలకు సంబంధించి స్కూల్ నుంచి ఎవరైతే ఇంటికి దూరంగా ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులైతే రవాణా భత్యాన్ని అందిస్తున్నారు. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థి కూడా ఈ యొక్క రవాణా భత్యం పొందుకోవాలి. సో ప్రతి ఒక్కరూ ఇది మీ స్కూల్లో అడిగి కనుక్కోండి. తెలియనటువంటి వాళ్ళు ఉంటే గనక మీకు ఉపయోగపడుతుంది. సో మీ ఇంట్లో మీ ఛార్జీ ఖర్చుల కోసం కొంచెం ఉపయోగపడే విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.